కాంగ్రెస్ ప్రభుత్వం రెండేండ్ల నుంచి గ్రామాలను మురికి కూపాలుగా మార్చారని, కేసీఆర్ హయాంలో దేశంలో అవార్డులు ప్రకటిస్తే తెలంగాణ పేరు ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో అవార్డుల పేరే లేకుండా పోయిందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. కేసీఆర్ గ్రామాలకు ప్రతి నెల డబ్బులు వేశారని, రేవంత్ రెడ్డి కూడా గ్రామాలకు నిధులివ్వాలని డిమాండ్ చేశారు. గతంలో మనం ప్రతిపక్షంలో ఉండి కూడా అభివృద్ధి చేసుకున్నామని, సిద్దిపేటలో రిజర్వాయర్ల కింద ఎనభై వేల ఎకరాల సాగు అవుతుందని, కానీ రేవంత్ రెడ్డి జూటా మాటలు మాట్లాడుతున్నారని అన్నారు. సిద్దిపేట పట్టణంలోని రెడ్డి సంక్షేమ సంఘంలో నూతనంగా ఎన్నికైన సిద్దిపేట నియోజకవర్గ సర్పంచులకు, ఉప సర్పంచులకు ఆత్మీయ సత్కారం కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు, ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్ పాల్గొన్నారు. సర్పంచ్ ఎన్నికలు గెలవడం ఛాలెంజ్గా ఉంటుందని, ప్రజల నమ్మకం పొందిన వారిని గెలిపించారని మాజీ మంత్రి హరీష్ రావు తెలిపారు. నా సర్వశక్తులు ఉపయోగించి మీకు సహాయ సహకారం అందిస్తానని తెలిపారు. కేసీఆర్ హయాంలో గ్రామాలను ముత్యంలా తీర్చిదిద్దారని, దేశంలో ఎక్కడలేని విధంగా కేసీఆర్ ప్రతి గ్రామానికి ట్రాక్టర్, డంప్ యార్డ్, వైకుంఠధామాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు హరీష్ రావు.
గౌడు లేకపోతే కామన్ శ్రీనివాస్ గారు, మన చిన్నకోడూరు మండల పార్టీ అధ్యక్షులు.
మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ
మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ అన్న గారికి మరియు మిగతా పెద్దలందరికీ, నాతో పాటు మండల పార్టీ అధ్యక్షులకు మరియు వేదిక ముందున్నటువంటి నూతనంగా ఎన్నిక కాబడినటువంటి సర్పంచులకు, ఉప సర్పంచులకు, వార్డు మెంబర్లకు మరియు ఇతర అన్ని గ్రామాల సీనియర్ నాయకులందరికీ, మండల గ్రామ శాఖ అధ్యక్షులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. శాసనసభలో పోల్ లీడర్గా, డిప్యూటీ పోల్ లీడర్గా ఎన్నుకోబడిన సందర్భంగా కూడా మా తరపున, మనందరి తరపున కూడా ఒక్కసారి కరతాళ ధ్వనుల ద్వారా శుభాకాంక్షలు. ఎన్నుకోబడినట్టు ఎన్నిక కాబడినటువంటి సర్పంచ్, ఉప సర్పంచులకు కూడా ఒక
ఒక రెండు నిమిషాలు సార్ దగ్గర టైం తీసుకొని, లేకపోతే సార్ చెప్పినట్టు సార్ చెప్తూ.
ఇటు పక్కనండి, ఇటు పక్క. అదేవిధంగా చిన్నకోడూరు గ్రామ సర్పంచ్, గంగాపూరు సర్పంచ్.
నెక్స్ట్ రూరల్ మండలం రెడీ ఉండాలి. నెక్స్ట్ రూరల్ మండలం రెడీ ఉండాలి. రూరల్.
జంగిడి శేఖర్ గారు, అదేవిధంగా ఆ గ్రామం నుంచి వచ్చినటువంటి పెద్దలు కూడా వేదికపైకి రావాల్సింది. తమ్ముడు హరీష్ గారు, అదేవిధంగా గ్రామ ఉప సర్పంచ్
పల్లె రంజిత్, నాగరాజు సర్పంచ్, పల్లె రంజిత్ ఉప సర్పంచ్. రమేష్, ఏ పేరు వెళ్తే వాళ్ళు రావాలి ప్లీజ్. నెక్స్ట్ బుస్సా గణపురం కృష్ణ సర్పంచ్, బొప్పిడి శ్రీనివాస్. ఇక్కడ అందరూ రూరల్ మండల సర్పంచ్ అందరూ ఇక్కడే ఉండాలి. శాలువా కప్పుకున్న సర్పంచ్ ఇక్కడే ఉండండి, మీరు ఇక్కడే ఉండండి. గ్రూప్ ఫోటో దిగుదురు అందరు కలిసి, సర్పంచ్లు అంతా గ్రూప్ ఫోటో దిగుదురు. ఉంటుంది రెండు నిమిషాలు.
ఇవాళ రేపు సర్పంచ్ ఎన్నికలు గెలవడం పెద్ద ఛాలెంజ్. మా ఊరు నేను కాపాడుతాడు అనేటువంటి ఒక నమ్మకంతో మిమ్మల్ని అందరినీ కూడా వారు గెలిపించుకున్నారు. ఆ నమ్మకాన్ని కాపాడుకోండి. ఆ నమ్మకాన్ని మీరు కాపాడుకోవడంలో నా శాయశక్తుల, నా సర్వ శక్తులు ఉపయోగించి నా పూర్తి సహాయ సహకారాలు మీకు అందిస్తాను. కేసీఆర్ గారు ఉన్నప్పుడు గ్రామాలను చాలా బాగా అభివృద్ధి చేశారు. ఏ ఊరు చూసినా కూడా ఒక ముత్యంలాగా ఉండే. కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత భారతదేశంలో ఎక్కడా లేదు, దేశంలో లేదు, ప్రతి పల్లెకు ఒక ట్రా ట్రాక్టరు, ట్యాంకరు, ట్రైలరు, డోజర్ కూడా ఇచ్చింది కేసీఆర్ గారు మాత్రమే ఇచ్చింది. ఈ భారతదేశంలో ఎక్కడ లేదు. ప్రతి ఊర్లో డంప్ యార్డు, ప్రతి ఊర్లో వైకుంఠధామము, ప్రతి ఊర్లో పల్లె ప్రకృతి వనము, ప్రతి ఇంటికి నల్లా. ఇది ఎక్కడన్నా ఉంది అంటే భారతదేశంలో ఒక తెలంగాణలో మాత్రమే ఉంది. కానీ కాంగ్రెస్ గవర్నమెంటు పోయిన రెండేండ్లు సర్పంచులను పెట్టక, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరపక, ఒక్క రూపాయి కూడా పల్లె ప్రగతి నిధులు గ్రామాలకు ఇవ్వక మురికి కూపాలుగా మారిపోయినాయి. ముత్యాల్లాగా కేసీఆర్ గారు గ్రామ పంచాయతీలు తయారు చేస్తే రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో అవి మురికి కూపాలుగా మారిపోయినటువంటి పరిస్థితి. అసలు గ్రామాలంటే తెలంగాణ పల్లెలకు దేశంలో అవార్డులంటూ ఇస్తే అసలు తెలంగాణ పల్లెల పేర్లు లేకుండా అవార్డులు ఉండకపోవు. ఇట్లా గ్రామ ఉత్తమ సంసద్ యోజన కింద బెస్ట్ గ్రామాలు ఏవి అని ఒక పది అవార్డులు దేశంలో ఇస్తే తొమ్మిది తెలంగాణకి వచ్చినాయి. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక రెండేళ్లల్లా అవార్డులన్నీ మాయమైపోయినాయి. ఆదర్శంగా ఉన్న గ్రామాలు అధ్వాన్నంగా మారిపోయినాయి. కేసీఆర్ గారు నెల నెల పల్లె ప్రగతి డబ్బులు గ్రామ పంచాయతీలకు విడుదల చేస్తుండే. ఊర్లలో ఇబ్బంది ఉండపు పల్లె ప్రగతి డబ్బులు వస్తే. రేవంత్ రెడ్డి వచ్చినాక రెండేళ్ళు అసలు గ్రామ పంచాయతీల్ని పట్టించుకోలే, ఎలక్షన్లు పెట్టలే, ఆ పంచాయత్ సెక్రటరీల మీద వదిలేసిండ్రు. ఆ పంచాయత్ సెక్రటరీలు కూడా పాపం వాళ్ళకి వచ్చే జీతమే ముప్పై వేలు, అందులోకేళ్ళి వాళ్ళ జేబుల డబ్బులు పెట్టి డీజిల్ పోసుడు, వాళ్ళ జేబుల డబ్బులు పెట్టి వాళ్ళు గ్రామ పంచాయతీలో బుగ్గలేయాల్సిన పరిస్థితి వచ్చింది. రెండేళ్ల చెత్త ఈ కాంగ్రెస్ పాలనలో జరిగిన ఆ పేరుకపోయిన దుమ్ము ధూళి చెత్తనంతా కూడా తుడిచిపోయాల్సినటువంటి ఒక పెద్ద బాధ్యత మీ మీద పడ్డది. కేసీఆర్ నెల నెల గ్రామ పంచాయతీలకు పైసలు ఇచ్చిండు. ఫైనాన్స్ కమిషన్ ఐదు లక్షలు వస్తే ప్రభుత్వం ఐదు లక్షలు కలిపి పది లక్షలు గ్రామ పంచాయతీలు వేసింది. మనం ప్రతిపక్షమైన ఆనాడు సిద్దిపేట నియోజకవర్గంలో మన జిల్లాలో ఎవరి లేనంత సీఎం రిలీఫ్ ఫండ్ తెచ్చి ప్రజల్ని కాపాడుకునేటువంటి పని చేసిన రోజు. రాష్ట్రంలోనే పంటల బీమా పథకం కింద మక్కలు ఎండిపోయిన రైతులకు అత్యధిక డబ్బులు కూడా మన సిద్దిపేటకే తీసుకొచ్చుకున్నాం ఆ రోజుల్లో. ఎనిమిది వేల ఎకరాల వరి పోయి ఎనభై వేల ఎకరాల వరి ఇలా సిద్దిపేటలో సాగైతుంది. ఎనభై వేల ఎకరాల వరి ఈరోజు సిద్దిపేటలో సాగైతుందంటే నాడు కేసీఆర్ గారు ప్రభుత్వం తెచ్చిన కాళేశ్వరం ప్రాజెక్టు కాదా? రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో కూర్చొని కాళేశ్వరం కూలింది అంటాడు. మరి కాళేశ్వరం కూలితే మా రంగనాయక సాగర్ కాలువల సిద్దిపేటలో ఎనభై వేల ఎకరాల పంటకు నీళ్ళు వస్తున్నాయే, అవి కాళేశ్వరం నీళ్లు కాకపోతే ఏమైనా గాలికెళ్ళి వచ్చినాయా? మొన్న అంతగిరి రిజర్వాయర్కి వెళ్ళి ఎమ్మెల్యే పోయి నీళ్లు లా లావట్టి గేటు తీసిండు, అవి కాళేశ్వరం నీళ్లు కాకపోతే అంతగిరి ఆడికెళ్ళి వచ్చింది? అంటే జూటా మాటలు మాట్లాడుతూ అట్లా చెప్తా ఉన్నారు. బట్ ఏం జరిగినా ఇవాళ విద్యాలయాలకు నిలయం మన సిద్దిపేట. విద్యాలయాలకు నిలయంగా సిద్దిపేటను మార్చుకున్నాం మనం. అంటే ఒక అద్భుతంగా ఈ నియోజకవర్గాన్ని ప్రజల ఆశీస్సులతో, కేసీఆర్ దీవెనలతో ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా దీన్ని మనం తయారు చేసుకున్నాం. చక్కగా ఒక కుటుంబం లాగా పనిచేద్దాం. మనం అందరం కూడా ఒక ఫ్యామిలీ అయినా మనము ప్రజా సేవకులం. మనము అది ఎవరైనా సరే ప్రజలు సేవ చేయడానికి మనకిచ్చిన అవకాశం, ఆ ప్రజలు ఇచ్చిన నమ్మకాన్ని మనం కాపాడుకోవాలి, ప్రజలకు మనం సేవ చేయాలి.